అలియాస్ శుక్రు అనే రౌడీషీటర్ నగర మాజీ మేయర్ నీతూ కిరణ్ భర్త శేఖర్ పై దాడి చేసిన ఘటనలో అరెస్టు చేసినట్టు నిజామాబాద్ ఏసిపి రాజా వెంకట్ రెడ్డి తెలిపారు. సత్ప్రవర్తన కింద కండిషనల్ బెయిల్ను ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మంజూరు చేసినట్టు తెలిపారు. అయితే మెజిస్ట్రేట్ ఇచ్చిన కండీషనర్ బెయిల్ ఉల్లంఘించి సాక్షులను బెదిరించడమే కాకుండా సెల్ఫీ వీడియో ద్వారా ఇతరులను రెచ్చగొట్టే విధంగా పోస్టులను వైరల్ చేశాడు. శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని రసూల్ అలియాస్ శుక్రుకు బెయిల్ క్యాన్సిలేషన్ కోసం గౌర న్యాయమూర్తికి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగినట్టు ఏసిపి రాజా వెంకట్ రెడ్డి తెలిపారు. సత్ప్రవర్తన నిమిత్తం ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ వద్ద ఐదు లక్షల కొరకు బైండోవర్ చేయడం జరిగిందన్నారు. నిందితుడు షరతులను అతిక్రమించి పోలీసులపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేయడం, రెచ్చగొట్టి వ్యాఖ్యలు, బెదిరింపులకు పాటుపడుతూ సెల్ఫీ వీడియో బెదిరింపులకు గురి చేశారు. అయితే సత్ప్రవర్తన కౌన్సిలింగ్లో భాగంగా నిందితుడిని పోలీస్ స్టేషన్ పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వగా వ్యతిరేక భావంతో ఉన్న రౌడీషీటర్ రసూల్ ఐదో టౌన్ ఎస్ఐ మానసికంగా వేధిస్తున్నాడని తనను ఎన్కౌంటర్ చేయాలని ఎస్ఐకు సవాల్ విసురుతూ వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేసినట్టు తెలిపారు. శాంతిభద్రతలకు విఘాతం కలిగించిన ఉపేక్షించే ప్రసక్తి లేదని తెలిపారు. సెల్ఫీ వీడియో ద్వారా చేసిన వ్యాఖ్యలను మరియు శాంతిభద్రతలకు వివాదం కలిగించడం వల్ల నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్టు తెలిపారు.
అంటే తీసినవి ఉంటాయి కదా ఫైల్స్ అటు, అది ఎప్పుడు పడితే అప్పుడు వాడుకుంటూ ఉంటాము.